అదేవిధంగా అందరూ భక్తులకి కూడా, ఎందుకంటే భక్తులందరికీ కూడా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏమిటంటే, ప్రతిరోజు ఎంతో వేల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. అందరికీ కూడా మనస్సులో ఏవో చాలా విషయాలు చెప్పాలి. మేము స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు చాలా విషయాలు చెప్పాలి, ఆశీర్వాదం తీసుకోవాలి అని చాలామందికి ఉంటుంది. అయితే ఉన్నటువంటి ఈ సమయంలో అందరికీ దానికి అవకాశం లేకపోవచ్చు, లేదు. ఎందుకంటే అందరికీ కూడా అన్ని విషయాలు చెప్పడానికి కావాల్సినంత అవకాశం అనేది వాళ్ళకి లభించకపోయి ఉండొచ్చు, లభించలేదు కూడా. అది నాకు తెలుసు, ఆ విషయం కూడా తెలుసు. ఎందుకంటే అది ఉన్న కొంత సమయంలోనే సాధ్యం అవదు కాబట్టి. అయితే నేను అందరికీ కూడా చెప్పేటటువంటి విషయం ఏమిటి అని అంటే, ఎవరు కూడా మా మనసులో ఉన్న అన్ని విషయాలు చెప్పుకోవడానికి అవకాశం లేకపోయింది అని ఎవరు కూడా చింతించద్దు. ఎందుకు అనంటే నేను ఏం ఆరాధన చేసినా ప్రతిరోజు కూడా నేను భగవంతుడి సన్నిధిలో పూజ చేసినప్పుడు కానీ, అమ్మవారి సన్నిధిలో పూజ చేసినప్పుడు కానీ, అథవా ఏ క్షేత్రానికి వెళ్ళి భగవంతుడిని ఆరాధించినా కూడా నేను ప్రార్థించేటటువంటిది ఆ భగవత్ సన్నిధిలో చేసేటటువంటి ప్రార్థన ఏమిటంటే, ఎవరెవరైతే భక్తులు నా దగ్గరకు వస్తున్నారో వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తీర్చి వాళ్ళకి సకల శ్రేయస్సుల్ని అనుగ్రహించు అనే ప్రతిరోజు నేను భగవంతుడిని ప్రార్థించేది. ఎందుకంటే మొట్టమొదట నేను ఎప్పుడైతే మా గురువులు మా సన్యాసం అయిన తర్వాత ఎప్పుడైతే మా గురువులు నాకు ఫలానా రోజు ఇవాళ రోజున చంద్రమౌళీశ్వర పూజ నువ్వు చెయ్యాలి అని నాకు ఆదేశించారో ఆ రోజు నేను మా గురువుగారిని అడిగాను, చంద్రమౌళీశ్వర పూజ చేసేటప్పుడు ఏం సంకల్పం చెయ్యాలి అని అడిగాను. అప్పుడు మా గురువుగారు చెప్పినటువంటి మాట, అదే మాటనే నేను అన్ని చోట్ల చేసేది. ఏమిటి అని అంటే అందరికీ కూడా శ్రేయస్సు కలగాలి అనేటటువంటి సంకల్పాన్ని చేయాలి, ఇంకే సంకల్పం అవసరం లేదు. చేయాల్సిన ఒకే ఒక సంకల్పం, పూజ ప్రారంభించే ముందు ఏం సంకల్పం చేయాలి అని నేను మా గురువుగారిని అడిగినప్పుడు అప్పుడు మా గురువులు చెప్పారు. ఏమిటి అని అంటే ఆస్తిక భక్త మహాజనులందరికీ, శిష్యులందరికీ కూడా, ఈ పీఠం యొక్క శిష్యులు, ఆస్తిక భక్తులు అందరికీ కూడా సకల శ్రేయస్సుల్ని ప్రసాదించాలి, సకల శ్రేయస్సులు లభించాలి అని సంకల్పం చేసే రోజు చంద్రమౌళీశ్వర పూజ చేయాలి. ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ క్షేత్రానికి వెళ్ళినా, ఎక్కడ భగవద్ ఆరాధన చేసినా కూడా ఇదే సంకల్పం, ఇదే ప్రార్థనని చెయ్యాలి అని మా గురువులు నాకు ఆదేశం చేశారు. మా గురువులు ఇదే విషయాన్ని చెప్పారు. మేము కూడా అన్ని చోట్ల ఇదే చేసేది, మాకు మా గురువులు అలాగే చెప్పారు అనే దాన్ని కూడా మా గురువులు మాకు చెప్పారు. కాబట్టి ఇదే విషయాన్ని చెయ్యాలి అని చెప్పారు. కాబట్టి నేను ఎప్పుడు ప్రార్థన చేసినా కూడా వచ్చే, ఎందుకంటే ఇప్పుడు చెప్పినట్టుగా అందరికీ అన్నీ చెప్పుకోవడం అనేది అది దానికి ఉన్నటువంటి ఆ కాలావకాశం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఎవరు కూడా మేము చెప్పుకోలేకపోయాం కాబట్టి ఇది మంచి జరుగుతుందా లేదా అని ఎవరు కూడా చింతించాల్సిన పని లేదు. తప్పకుండా ఆ భగవద్ అనుగ్రహంతో, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ మనస్సులో ఉన్నటువంటి ఆ కోరికలన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి. తద్వారా అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభిస్తాయి, లభించుగా. కానీ ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.